హలో అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి పొంగల్ holidays లో పిల్లలు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఎలా ఎంజాయ్ చేశారనేవి కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. అంటే ఎక్కువ వీడియోస్ అస్సలు తీయలేదు, వ్లాగ్స్ పెడదామన్న ఐడియానే లేదనమాట. అందుకు చిన్న చిన్న బిట్స్. ఫస్ట్ వీళ్ళందరూ ఎస్ యానం బీచ్కి వెళ్ళారండి. అక్కడ అమలాపురం సైడ్ వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది ఈ కోనసీమలో ఎస్ యానం ఎస్ యానం బీచ్కి వెళ్ళారు. నైట్ బీచ్ ఫెస్టివల్ అవి జరుగుతాయి కదా, అక్కడ ఎంజాయ్ చేశారనమాట. ఈసారి పొంగల్ కొంచెం ఎక్కువగానే సెలబ్రేట్ చేసుకున్నారు పిల్లలైతే, బాగా ఎంజాయ్ చేశామండి. నేనైతే వెళ్ళలేదనమాట ఈ బీచ్కి, పిల్లలు వెళ్ళారు, వాళ్ళ ఇంకా అమ్మమ్మ అందరూ వెళ్ళారనమాట. నెక్స్ట్ పొంగల్లోనే మధ్యలో ఒక రోజున పొలం అది వెళ్ళామండి. పిల్లలకి సరదాగా అందంగా రెడీ చేసి, ట్రెడిషనల్గా రెడీ చేసి ఫొటోస్ అయితే తీసామన్నమాట. వీడియోస్ అవిని, ఆ క్లిప్స్ ఇవి చూడండి. అసలు ఫోజులు ఇమ్మంటే అసలు ఒక్క ఫోజు కూడా ఇవ్వలేదు. ఎలాగో బతిమలాడి ఇవి అయితే ట్రై చేశాను అనమాట. గడ్డి పీకుతున్నాను, వీడియో తీయమంది. ఇది ఈ చెట్టు ఏంటో తెలుసా మీకు? యాలక్కాయల చెట్టు అండి. ఇవి వచ్చేసి వక్క పావు చెక్కలు ఉంటాయి కదా, ఆ చెట్లు అనమాట ఇవి. ఈ పొడవుగా ఉన్నవి పావు చెక్కలు. నెక్స్ట్ షార్ట్గా గడ్డి కింద ఉన్నవి యాలకులు. మనకి ఇవి చెట్లు చూడటం ఫస్ట్ టైం అండి. ఇవన్నీ కూడా పొలంలో ఉన్నాయి. ఇక్కడైతే కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసాం అనమాట పిల్లలకి, ఒక చిన్న ఫోటోషూట్లా సరదాగా సెల్ ఫోన్తోనేనండి. ఈ ఈ వెదరు, ఈ ఏంటి ఏమంటారు దీన్ని, ఈ లొకేషన్స్ చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ డే వీళ్ళు వెళ్ళారు, అప్పుడు నేనైతే వెళ్ళలేదండి, లైట్ తీసుకున్నాను. కానీ చాలా బాగున్నాయని వీళ్ళు చెప్పేసరికి నాకు వెళ్ళాలనిపించింది. ఏంటి మీకు ఏదో వీడియోస్ పెడతానని చెప్పి ఇవి ఏదో పెడుతున్నాను అనుకోకండి. నెక్స్ట్ మంచిగా కంటెంట్ ఉన్నవే ఇవి, అంటే నా మెమరీస్ కాబట్టి ఇవి ఫస్ట్ పెట్టేస్తున్నాను, ఎక్కడ డిలీట్ అయిపోతాయో అని చెప్పేసి ఇవైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ పరికిణి జాకెట్ మా హన్యకు బాగా సెట్ అయిందా చెప్పండి, ఎలా ఉందో. అది ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అనమాట, నేనే స్టిచ్ చేశానండి. ఇక్కడ వీళ్ళు వేసుకున్నవి ప్రతిదీ నేను స్టిచ్ చేసినవే. ఇది చిన్న పాపది ఆర్గాంజా, ఆర్గాంజాకి ఇలా బార్డర్ వచ్చిందనమాట. దాని మీద వర్క్ కూడా చేశానండి, కొంచెం కాస్ వర్క్ కూడా చేశాను హ్యాండ్తో. ఇది అప్పటికి నేను వీడియో తీసి ఉండను మేబీ. ఇది చూసారా, అదైతే నేను మీషోలో తీసుకున్నాను ఆ లంగా ఓణి సెట్, వైట్ అండ్ అది ఆర్గాంజా ఫ్యాబ్రిక్కే. ఇదైతే ఇప్పుడు స్టాక్లో లేదండి, కానీ నేను చెక్ చేసి పెడతాను. అంటే కొంచెం సిమిలారిటీ అయినా దొరకచ్చు కదా. మా పాపకి లెహంగా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకొక చిన్న పాప వేసుకున్నది కూడా మిస్ అయింది. ఇది నెక్స్ట్ చొల్లంగి అమావాస్య జరిగింది కదండి, అప్పుడు బీచ్కి అయితే వెళ్ళాము అన్నట్ట. సముద్ర స్నానం చేయాలి కదా చొల్లంగి అమావాస్య రోజున, ఆ రోజు సండే రోజున అక్కడికి వెళ్ళిన క్లిప్ అండి ఇది. అక్కడైతే పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అక్కడ కూడా అందరం పెద్దవాళ్ళు పిల్లలు అందరం కలిపి స్నానాలు చేసేసాము. ఫుల్గా అంగా ఆడేసుకున్నారు. నెక్స్ట్ దానికి తగ్గట్టుగానే వచ్చేయలేండి.
ఫీవర్ కానీ ఇదేంటి కొంచెం చెవులో పోటు ఇవన్నీ కూడా వచ్చేసినాయి పిల్లలకి. కానీ ఎక్కువసేపు చేసేసారండి, చాలాసేపు చేసేసాం. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా రాలేదనమాట, చాలాసేపు ఉండిపోయాం.